రామ్ రామ్ ఫ్రెండ్స్, హిమాచల్ ప్రదేశ్ అల్లర్లతో భగ్గుమందా?
आप देख सकते हैं जो पिटाई जो है हिंदू संगठन की, पुलिस लाठी चार्ज इस समय। और आप देखते हैं यहाँ पे भी जो बैरिकेड्स है वो
అక్కడ హిందువులు నిద్రమత్తు వదిలేరా? అక్కడ హిందువులను చూసి మనం కూడా ఏమైనా నేర్చుకోవాలా? కాంగ్రెస్ పాలిత రాష్ట్రంలో ఏం జరుగుతుంది? కాంగ్రెస్ని గెలిపించినందుకు ఇప్పుడు మూల్యం చెల్లిస్తున్నారా అక్కడ హిందువులు? హిందువులు గెలుస్తారా, ఓడిపోతారా? షిమ్లా సంజౌలీకి చెందిన హిందువులు రోడ్ల మీద శాంతియుత ధర్నా చేస్తున్నారు, వాళ్ళ హక్కుల కోసం పోరాడుతున్నారు. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం హిందువుల మీదకి వాటర్ క్యానన్స్ ఉపయోగించింది, లాఠీ చార్జ్ చేసింది. ఇదే బీజేపీ పాలిత రాష్ట్రాల్లో అబ్దుల్లాల మీద జరిగి ఉంటే ఈ పాటికి ప్రపంచం మొత్తం భారతదేశంలో అబ్దుల్లాలు సురక్షితంగా లేరు అని, వాళ్ళని బతకనివ్వట్లేరు అని గగ్గోలు పెట్టేవాళ్ళు, మీడియా ఛానల్స్ గగ్గోలు పెట్టేసేవి. షిమ్లాల హిందువులపైన పోలీసులు చేస్తున్న దాడులు చూసి ఇంకెందరో హిందువులు మద్దతు ప్రకటిస్తూ రోడ్ల మీదకి వచ్చారు. ఉత్తరాఖండ్ నుంచి వస్తున్నారు, మధ్యప్రదేశ్ నుండి వస్తున్నారు, ఉత్తరప్రదేశ్ నుండి కూడా మేము వస్తున్నాం మీకు తోడుగా అని చెప్పి ప్రకటిస్తున్నారు, చెప్తున్నారు. ఇంతమంది హిందువులు ఏకతాటిగా ఉండి పోరాడుతున్న సమస్య ఏమిటి? కుంభకర్ణ నిద్రపోయే హిందువులు ఇలా సంఘటితం అవడం ఏంటి, పోరాటం ఏంటి? హిందువులను సంఘటితం చేయడానికి పూనుకున్న వ్యక్తి ఒక దళిత హిందువు కమల్ గౌతమ్.
जो हिंदू समाज का आक्रोश है वो इस बात को लेकर के है जो यहाँ अव्यवस्था फैली है इस प्रकार। नहीं तो मुझे क्यों रोका जा रहा है सर? कर लीजिए वेरीफाई। तो मुझे ये तो बताएं कि आप मुझे डिटेन कर रहे हैं, क्या कर रहे हैं, वो तो बताइए। ठीक है।
ఈయన ఆర్టీఐ ఫైల్ చేశాడు, సంజౌలీలో ఉన్న ఒక మాస్క్ అక్రమ కట్టడమా కాదా అని. అక్రమ కట్టడమే అని సమాధానం వచ్చింది. ఇలా అడిగినందుకు కమల్ని ప్రభుత్వ ఉద్యోగం నుండి తొలగించింది ప్రభుత్వం. ఒక అక్రమ కట్టడాన్ని ప్రభుత్వమే కాపాడుతుంది. తొమ్మిది వందల మంది పోలీసులను దింపి ప్రశ్నిస్తున్న వారి మీద దాడులు చేస్తుంది. ఆ అక్రమ కట్టడాన్ని ఎలా అయినా కూలగొట్టాలని హిందువులు డిమాండ్ చేస్తున్నారు.
आप देख सकते हैं मारपीट जो यहाँ पे लाठी चार्ज इन पे हो रहा है।
కానీ ఈ కట్టడం రెండు వేల పది నుండి అక్కడే ఉంది. ఇప్పుడు ఇరవై ఇరవై నాలుగు పద్నాలుగేళ్ల సమయం పట్టిందా హిందువులు మొద్దు నిద్ర లేవడానికి? ఇప్పుడు ఎందుకు ఇదంతా జరుగుతుంది? అసలు ఏం ట్రిగ్గర్ చేసింది? ఏం జరుగుతుంది అక్కడ? Thirty first August twenty twenty ఫోర్న ముప్పై ఏడేళ్ల యశ్పాల్ సంజౌలీలో ఊరికి అలా తిరుగుతున్నాడు. అదే సమయంలో ఆరుగురు అబ్బాయిలు యశ్పాల్తో గొడవకి దిగారు. వీళ్ళు ఆరుగురు యశ్పాల్ ఒక్కడే కదా గట్టిగా కొట్టి వదిలేశారు. వాళ్ళ పేర్లు గుల్నవాజ్, సైఫ్, అలీ, రోహిత్. ఏంటి నాలుగు పేర్లే చెప్పాను అనుకుంటున్నారా? ఇంకా ఇద్దరు మైనర్ బాలురు, సో నేను పేర్లు చెప్పకూడదు.
కొట్టేసిన తర్వాత ఈ ఆరుగురు సంజౌలిలో ఉన్న ఈ అక్రమ కట్టడం మస్జిద్ ఉంది కదా, దాంట్లోకి వెళ్ళి దాక్కున్నారు. హిందువులందరూ ఎందుకు ఎవరు కొట్టారు అని వెతుకుతుంటే మస్జిద్ వాళ్ళు ఆ ఆరుగురిని మస్జిద్లోనే దాచిపెట్టారు కానీ చెప్పలేదు. పోలీస్ కేసు పెట్టారు. పోలీసులు ఈ ఆరుగురిని పట్టుకున్నారు. రెండు వేల పది నుండి పడుకున్న హిందువులు ఈ సంఘటనతో నిద్ర లేచారు. అంటే ట్రిగ్గర్ చేసిన అప్పటి వరకు ఎన్నో బాధలు పడుతూనే ఉన్నారు. నేను ముందు ముందు చెప్తాను. ఈ మస్జిద్ వల్ల, ఈ అక్రమ కట్టడం వల్ల అక్కడ అమ్మాయిలు కానీ, మహిళలు కానీ, ఆడపిల్లలు కానీ ఎలాంటి కష్టాలు పడ్డారు, అక్కడ కుటుంబాలు ఎలాంటి కష్టాలు పడుతున్నారు అని. కాకపోతే ఇలా ఒకరిని కొట్టడం వల్ల హిందువుల్లో కొంచెం చలనం మొదలైందన్నమాట. కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ సింగ్ విధానసభలో ఫిఫ్త్ సెప్టెంబర్న దీని గురించే మాట్లాడారు కూడా. ఈ మస్జిద్ అక్రమ కట్టడం అని, లవ్ జిహాద్ పెరిగిపోతుంది అని, అమ్మాయిలు సురక్షితంగా లేరు అని, దీని మీద చర్యలు తీసుకోవాలి అని అడిగాడు. తోటి కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వ్యతిరేకించి అలాంటిది ఏం లేదు అని, అనిరుద్ అబద్ధం చెప్తున్నాడు అని, ఆ మస్జిద్ పంతొమ్మిది వందల అరవై నుండి అక్కడే ఉందని, ఆ భూమి వక్ఫ్ ఆస్తి అని చెప్పుకొచ్చారు. మరి ఎవరు నిజం చెప్తున్నారు? కాంగ్రెస్ ఎమ్మెల్యే అనిరుద్ సింగ్ ప్రూఫ్ చూపించి మరీ అది అక్రమ కట్టడమని నిరూపించాడు. పర్మిషన్ తీసుకోకుండా పని మొదలు పెట్టారు అని, రెండు వేల పది నుండి ఇరవై నాలుగు వరకు ముప్పై నుండి ముప్పై ఐదు నోటీసులు కట్టడం ఆపాలని జారీ చేసినట్టు పేపర్స్ ఉన్నాయని, అయినా కట్టడం ఆపలేదు అని, ఈ రోజున అక్కడ నాలుగు అంతస్తులు ఆరు అంతస్తులు కట్టారని, వక్ఫ్ దూరి ఈ నోటీసులు మాకు నడవవు, ఇది వక్ఫ్ భూమి అని క్లెయిమ్ చేసేశారు. సర్ప్రైజింగ్ విషయం ఏంటంటే పద్నాలుగు ఏళ్లుగా ఈ ఇష్యూ కోర్టులో ఉంది. ఇప్పటికి నలభై నాలుగు హియరింగ్స్ అయినాయి. ఇన్ని రోజులకి ఆ భూమి ఎవరిదో ఇంకా తీర్పు రాలేదు సరికదా, ఈ రోజున వక్ఫ్ దూరేసింది, క్లెయిమ్ చేసేసింది. ఇది వక్ఫ్ నిర్వాకం. అనిరుద్జీ అదే విధానసభలో రోహింగ్యాస్, బంగ్లాదేశీ ముస్లిమ్స్ హిమాచల్ ప్రదేశ్లోకి దూరుతున్నారు అని, ఇది మంచి పరిణామం కాదు అని ప్రశ్నించాడు. ఆ కట్టడం కట్టినప్పటి నుండి వందల్లో అబ్దుల్లాలు వచ్చే వాళ్ళని, పిల్లలని స్కూళ్ళకి పంపడం కూడా ఇబ్బంది అయ్యేదని కంప్లైంట్ చేశారని చెప్పి అక్కడ లోకల్ హిందువులు చెప్తున్నారు.
बंदा आया था तो जो भी है अब हम बोल नहीं सकते, तो उसने इतना सारा यहाँ पर बाहर से बुला बुला कर पूरा ही अपना वो इकट्ठा कर लिया।
और यहाँ पर हम लोगों की भी कंप्लेंट काफ़ी बार जाती रही है कि यहाँ पर लोग आते जाते हैं, बहुत तादाद में आते हैं। मतलब कभी हमें रुकना पड़ता है, बच्चे स्कूल से लेकर आ रहे हैं, हम बाज़ार से आ रहे हैं, तो हमें इन लोगों का देखना पड़ता है, ये रास्ता साफ़ कर दें तो हम जाएँ अपने घर को।
బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు హిమాచల్ ప్రదేశ్లో లవ్ జిహాద్ నుండి ఆడపిల్లలను కాపాడుకోవడానికి చట్టాన్ని కూడా తీసుకొచ్చింది. చట్టాలు ఊరికే తేరు కదా, అక్కడ ప్రాబ్లం ఉంటేనే సొల్యూషన్ ఉంటుంది. ఏమీ జరగట్లేదు అంటే అలాంటి చట్టాన్ని చేసే ఉండరు కదా. హిమాచల్లో అబ్దుల్లాల జనాభా పెరగడమే ఈ గొడవలకి కారణమని, వాళ్ళు పెట్టే బాధలు భరించలేక అక్కడ లోకల్ వాళ్ళు ధర్నాలకి దిగారు అని తెలుస్తుంది. ఏదైనా హిందూ మెజారిటీ ఉన్న ప్లేస్లో ఇల్లు కొనడం, అక్కడికి వందల మంది రావడం, ఆ కాలనీలో వాళ్ళ జనాభా పెంచుకోవడం, ఇది జరుగుతుంది హిమాచల్ ప్రదేశ్లో. So demography matters. Once హిందువులు మైనారిటీలు అయితే ఇలా రోడ్ల మీదకి వచ్చినా ఇలా లాఠీ చార్జీలు చేసి తన్ని తరిమేస్తారు, హక్కులు ఏముండవు. ఇంకా ఆ మస్జిద్లో ఓపెన్ టాయిలెట్స్ ఉన్నాయంట. సో అక్కడ మహిళలకి వాళ్ళు బయటికి వెళ్ళి పోస్తుంటే మహిళలకి ఒక డిస్కంఫర్ట్, అభద్రతా భావం ఉండేది. మాకు ఇబ్బందిగా ఉంది అని అడిగితే మీ కళ్ళు మూసుకోండి, మీ కిటికీలు మూసుకోండి, ఇంట్లో నుంచి బయటికి రాకండి అని దబాయించేవారట. ఎన్నని భరిస్తారు? వీళ్ళకి కావాల్సింది ఏంటి అంటే ఎలా అయినా అక్కడ బ్రతికే హిందువులు ఆ స్థలం వదిలేసి వెళ్ళిపోవడం. సో ఇలానే బాధ పెట్టడం చేశారు, దబాయిస్తూ ఉన్నారు. కైరానా సిటీలో కూడా ఇదే జరిగింది. రెండు వందల యాభై హిందూ కుటుంబాలు అబ్దుల్లాలకి భయపడి పెట్టాబేడా సర్దేసుకుని పారిపోయారు. ఎందుకంటే చిన్న పిల్లలని, ఆడపిల్లలను, మహిళలను ఎవరిని వదలకుండా అసభ్యంగా కామెంట్స్ చేయడము, ప్రవర్తించడం, సతాయించడం చేసేవాళ్ళంట. తిరగబడలేని చేవ చచ్చిన హిందువులు పారిపోయారు అక్కడి నుంచి. కానీ హిమాచల్లో మాత్రం పారిపోకుండా ఉనికి కోసం, వాళ్ళ ఉనికి కోసం, వాళ్ళ భూమి, వాళ్ళ ఇల్లు ఎందుకు వదిలి వేయ వెళ్ళాలి అని పోరాడుతున్నారు. ప్రతి ఒక్కరూ హిమాచల్లో హిందువులను చూసి నేర్చుకోవాలి. రేపటి నాడు జనాభా పెరిగిన రోజున అబ్దుల్లాలది హిందువుల పరిస్థితి ఇదే అని గుర్తించండి. హిందూ జనాభా మెజారిటీ ఉన్నంత వరకే సెక్యులరిజం అంటారు, మైనారిటీ హక్కులు అంటారు. కానీ హిందువులు మైనారిటీ అయిన రోజున ఎవరు కాపాడరు, మైనారిటీ హక్కుల గురించి ఎవరు చెప్పరు. ఈ రోజున అక్కడ హిమాచల్లో దళిత్, కమ్మ, కాపు, జాట్స్ అని విడిపోలేదు. కలిసికట్టుగా వాళ్ళ యొక్క ఉనికి కోసం చేస్తున్న పోరాటం ఇది. కలిసికట్టుగా ఉంటే ఏదైనా సాధించగలము. కనీసం ప్రశ్నించాలి, పోయేదేముంది బానిస సంఖ్యలు తప్ప. కనీసం మన దేశంలో వేరే రాష్ట్రంలో ఏం జరుగుతుందో తెలుసుకోండి. ఎందుకంటే రేపటి నాడు మన రాష్ట్రానికి, ఊరికి, ఇంటికి ఇదే ప్రమాదం రావచ్చు. కలిసికట్టుగా ఉండవలసిన అవసరం ఉంది. Be aware, be alert. జై భారత్, జై హింద్.